మరి ఆ, ఆ, మొత్తం ఫ్లైట్ హెలికాప్టర్లో వెళ్తూ తీయాల్సినటువంటి అవసరం ఏంటి? నిజంగా అలాంటి సిచ్యువేషన్ ఉంటే ఆ, న- కేసులు నమోదయ్యి ఉంటే ఎందుకని చర్యలు తీసుకోవట్లేదు అనేటువంటి అంశాలు మాట్లాడారు. ఏంటి ఏమంటారు ఓవరాల్గా పెద్దిరెడ్డి గారికి సంబంధించినటువంటి భూములకు సంబంధించిన ఇష్యూలో మీ దగ్గర ఉన్న సమాచారం ఏంటి?
ఛానల్ సభ్యులు, ప్రేక్షకులు అందరు కూడా గుడ్ మార్నింగ్ అండి. ఇక్కడ రిజర్వ్ ఫారెస్ట్లో ఇంత పెద్ద కన్స్ట్రక్షన్ కట్టడానికి చట్ట ప్రకారం ఫెసిలిటీ లేదు, చట్టం యాక్సెప్ట్ చేయదు, అయినప్పుడు కూడా కట్టారు. అది ఇల్లీగల్ అనే స్వయంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కూడా ఒప్పుకున్నారు. మేమేదో కేవలం పనోళ్ళు ఉండటానికి మాత్రమే ఆ బంగ్లా కట్టాము, అంతే తప్ప మేము దాంట్లో ఏదో ఉపయోగించుకుందాం అనేటువంటిది కాదు.
ఉమ్.
అది చట్టవిరుద్ధం అని మాకు కూడా తెలుసు, కానీ పనోళ్ళు ఉండాలి కాబట్టి మేము అది కట్టాము అంటున్నారు. పనోళ్ళు ఉండటానికి పెద్ద రాజమహల్ కట్టారు అనేటువంటిది ఆయన ఒప్పుకున్నారు.
ఉమ్.
సరే, రెండో అంశం, పవన్ కళ్యాణ్ గారు ఎందుకు వీడియో తీశారు అనేటువంటిది. పవన్ కళ్యాణ్ గారు వీడియో తీయటం అనేది ప్రత్యేకంగా పెద్దిరెడ్డి గారి అంశం మీద వెళ్ళలేదు, వేరే కార్యక్రమం మీద వెళ్ళారు. దాంతోపాటు అది కూడా అక్కడ జరుగుతున్నటువంటి అంశం ఎప్పటి నుంచో జరుగుతూ ఉంది, దాన్ని ప్రజల దృష్టికి తీసుకెళ్లాలనేటువంటి, ఎందుకో అందులో పవన్ కళ్యాణ్ గారు అటవీ శాఖ మంత్రివర్యులు కూడా. సో జరుగుతున్నటువంటి అంశం పైన దాన్ని ప్రజల దృష్టికి తీసుకెళ్లాలా అనేటువంటి అంశంలో వీడియో తీశారు.
ఉమ్.
అదేం పెద్ద దాన్ని వివాదం చేయాల్సినటువంటి అవసరం లేదు. అయితే పురుషోత్తమ రెడ్డి గారు చెప్పినట్టు ఖచ్చితంగా దీనికి సంబంధించిన రిపోర్ట్ ఉంది. రిపోర్టుకు అనుసరంగా ఎవరెవరైతే అక్కడ రిజర్వ్ ఫారెస్ట్ లో వయలేషన్ చేశారో వాళ్ళపైన చట్ట ప్రకారం ఎఫ్ఐఆర్లు అయిన తదుపరి చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ అధికారులు చేయాల్సినటువంటి కార్యక్రమాలు చేస్తూనే ఆ శాఖ మంత్రివర్యులుగా ఆయన చేయాల్సినటువంటి పని ఆయన చేశారు. ఇక్కడ ఎవరు చేసినా ఏది చేసినా అక్కడ ఫారెస్ట్ ని కాపాడాలనేటువంటిది ప్రధానమైనటువంటి అంశం. ఆ అంశానికి సంబంధించిన విషయం మీరు మాట్లాడుతున్నప్పుడు మన పురుషోత్తమ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. చెప్తా ఉన్నప్పుడు మీరు ఏ ఎఫ్ఐఆర్ అయింది, ఏ సెక్షన్ ప్రకారం అయింది అవన్నీ కూడా చెప్తా ఉంటే వెంటనే దాన్ని సజ్జల రామకృష్ణారెడ్డి గారి దగ్గరికి తీసుకెళ్ళిపోయారు.
ఉమ్.
అంటే మీ పురుషోత్తమ రెడ్డి గారు ఏం చెప్తా ఉన్నారంటే, మీరు కేవలం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గురించే మాట్లాడుతా ఉన్నారు, సజ్జల రామకృష్ణారెడ్డి చేసినటువంటి దానిపైన కూడా ఇదే విధమైనటువంటి చర్యలు తీసుకోవాలా, ఎందుకో స్లో అయిపోయారు అనేటువంటి బాధను వ్యక్తం చేశారు. కాబట్టి ఖచ్చితంగా ప్రైమ్ నైన్ వేదికగా మేము కూడా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం, ఖచ్చితంగా సజ్జల రామకృష్ణారెడ్డి గారు చేసినటువంటి దానిపైన, అదే విధంగా పెద్దిరెడ్డి గారు చేసినటువంటి దానిపైన ఈ ఫారెస్ట్ వయలేషన్కి సంబంధించి, ఆక్రమణలకు సంబంధించి ఖచ్చితంగా చర్యలు తీసుకొని తీరుతారు.
ఉమ్.
అయితే సంవత్సరం అయిపోయింది కదా, సంవత్సరంన్నర అయిపోయింది కదా అనేటువంటి అంశంలో ఒక ఒక వైలేషన్ దరిదాపుగా పాతిక సంవత్సరాల క్రితం చేశారు. దానికి సంబంధించినటువంటి కార్యక్రమంలో హద్దులు తేర్చడం ఇవన్నీ కూడా కొంత టైం టేకింగ్ ప్రాసెస్. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ పొజిషన్లో ఉన్నారు, దాని కోర్టుకు సంబంధించిన అంశాలు ఉంటాయి, లీగల్ అంశాలు ఉంటాయి. వాటన్నిటికి సంబంధించి కూడా ఎక్కడ ఒక కార్యక్రమం, ఒక ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత దానికి ఏ విధమైనటువంటి అవకాశాలు వాళ్ళకి లేకుండా చట్ట ప్రకారం తీసుకోవాల్సినటువంటి అన్ని చర్యలు తీసుకుంటా ఉన్నారు. ఖచ్చితంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు చేసినటువంటి వైలేషన్ ఆయనే ఒప్పుకున్నారు, గతంలోనే ఒప్పుకున్నారు. ఏ రోజు కూడా మేము కాదు అనట్లేదు. ఇంకొకటి ఇక్కడ ఏంటంటే ఇప్పుడు రిజర్వ్ ఫారెస్ట్ లో వీళ్ళకి అమ్మిన వాళ్ళు ఎవరు, ఆ అమ్మిన వాళ్ళకి ఎలా వచ్చింది, ఆ లింక్ ఏంటి, అసలు ఆ డాక్యుమెంట్స్ ఎక్కడ పుట్టినాయి, ఆ ఆర్ఎస్ఆర్ ఏంటి, మొత్తం కూడా తీసేటువంటి కార్యక్రమంలో ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది. ఒక రిపోర్ట్ కూడా ఇచ్చారు. దానికి సంబంధించినటువంటి చట్టపరమైన అటవీ శాఖ వైలేషన్ సంబంధించి పెద్దిరెడ్డి గారితో పాటు సజ్జల గారితో పాటు ఇంకా ఎవరున్నా సరే వాటన్నిటిపైన కూడా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకొని ఖచ్చితంగా ప్రజలకు కూడా ఒక జవాబుదారీతనంగా ఉంటది అనేటువంటిది ప్రజలకి ఇచ్చేటువంటి హామీ ఇది. అంతేకాకుండా ఈ ఈ ఎంటైర్ ఎపిసోడ్లో ఈ వైలేషన్ కన్స్ట్రక్షన్ కానీ మన ల్యాండ్ మాది కాదు లేదా ఈ కొంతవరకే మాది అనేటువంటి దాంట్లో ఎక్కడా కూడా డిస్ప్యూట్ లేదు.
ఓకే.
క్లియర్గా మిథున్ రెడ్డి గారు కూడా ఒప్పుకుంటా ఉన్నారు అదంతా కూడా మా ల్యాండే అని. కాబట్టి టెక్నికల్గా తీసుకోవాల్సినటువంటి అన్ని జాగ్రత్తలు తీసుకొని రిజర్వ్ ఫారెస్ట్కి సంబంధించినటువంటి ఆ ఆస్తిని తిరిగి మళ్ళీ ఫారెస్ట్ దీనికి అప్పచెప్పడానికి కావాల్సినటువంటి అన్ని కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. దీ వైలేషన్ చేసిన వారిపైన చట్టపరమైనటువంటి నివేదికతో కూడా, అంటే మేము మీరు చూడండి ఇక్కడ ఏంటంటే దుందుడుకుగా వాళ్ళలాగా కనీసం ఎఫ్ఐఆర్లో పేర్లు లేకుండా, సరైనటువంటి ప్రాసెస్ లేకుండా నైట్ నైట్కి తీసుకెళ్లి లోపలేసేటువంటి కార్యక్రమం, చట్ట వ్యతిరేక కార్యక్రమాలు చేయట్లా. మేము సిస్టమ్ ప్రకారం వాళ్ళకి ఉన్నటువంటి హక్కుల ప్రకారం మేము నోటీసులు ఇస్తున్నాము. నోటీసుల తర్వాత వాళ్ళు కోర్టుకు వెళ్తున్నారు. కోర్టుకు వెళ్ళిన తర్వాత కోర్టులో వాళ్ళకి రిలాక్సేషన్స్ రాని సందర్భంగా మేము చట్టపరంగా చర్యలు తీసుకుంటా ఉన్నాం. కాబట్టి మేము చట్టాన్ని నూటికి నూరు పాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తా ఉన్నాం, చట్టాన్ని ఫాలో అవుతా ఉన్నాం, రాజ్యాంగం ప్రకారం ఫాలో అవుతా ఉన్నాం. వాళ్ళలాగా సొంత రాజ్యాంగాన్ని రాసుకొని దాని ప్రకారం ఎవరు కావాలంటే వాళ్ళని అరెస్ట్ చేసేసి లోపల కూర్చోబెట్టే కార్యక్రమాలు మేము చేయట్లేదు అనేటువంటిది ప్రజలకి స్పష్టంగా చెప్పదలుచుకుంటా ఉన్నాం.
Yeah okay sir. Yeah Venkatareddy గారు, గుడ్ మార్నింగ్. మీ దగ్గరకు వచ్చే ముందు ఒకసారి పీసీఆర్ ఆ డాక్యుమెంట్ ఒకటి ప్లే చేయండి. వెంకటరెడ్డి గారు, ఇప్పుడు మీరు చూస్తున్నారు, ఇప్పుడు వస్తుంది డాక్యుమెంట్. సో ఆ డాక్యుమెంట్ వచ్చేసి పెద్దిరెడ్డి గారి కుటుంబం మీద పెట్టినటువంటి కేసు.